అందరికీ శుభములండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండు వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించాలని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మీ నామమున ప్రవచింపలేదా? మీ నామమున దయ్యములు ఎల్లగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎప్పుడునూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి అని వారితో చెప్పాను. చూశారండి, ఆ దినమందు, ఆ దినం అంటే ఏ దినం అది? ఆ దినమందు అనేకులు నన్ను చూసి అనగా తీర్పు దినమున, ఆ ప్రభు రాకడ వచ్చిన తర్వాత, ఎత్తబడిన తర్వాత ఆ తీర్పు దినమున ఈ వీరంతా అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు అందరూ ఏమంటారంటే, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టాము. ఇంకా ఏమన్నారు? ప్రవచించాము. ఇంకా ఏమంటున్నా అంటే అద్భుతములు చేయలేదని చెప్పుదురు. మీరు ఆలోచించండి ఈ మాట, Bible ను జాగ్రత్తగా ఆలోచించండి. వీరు అంటారంట, ప్రభువా నీ నామమున ప్రవచించాము, దెయ్యాలను చేశాము, దెయ్యాలను ఎల్లగొట్టాము, అద్భుతములు చేశాము అంటే ప్రభువు మంచి దైవజనులారా, మీరు దెయ్యాలను ఎల్లగొట్టారు, అద్భుతాలను చేశారు, ప్రవచించారు, రండి ఈ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకోలే స్వతంత్రించుకోండి అని చెప్పలేదండి. అక్రమము చేయువారలారా మీరు నా యొద్ద నుండి తొలగిపోవుడి, మీరెవరో నాకు తెలియదు అంటున్నాడండి. ఈరోజు మీరు చూడండి, భారతదేశంలో ఏ క్రైస్తవుడి ఇంట్లో ఉన్నా కానీ Bible ఉండదేమో కానీ కొబ్బరి నూనె డబ్బాలు అయితే ఉంటాయండి. నాకైతే తెలిసిన వాస్తవము, వాళ్ళ ఇంట్లో Bible ఉంటుందో లేదో తెలియదు. వీడు కొబ్బరి నూనె డబ్బాలు కొనుక్కోవటము, వీళ్ళే కొనుక్కోవటము, వీళ్ళే అమ్మటము, నూనె పూసుకోవటము. వీళ్ళు దయ్యములను వెళ్ళగొడుతున్నామంటున్నారు. ఈ అబద్ధ ప్రవక్తలు నిర్గమకాండం నుంచి ఉన్నారు, మోషే కాలంలో ఉన్నారు, నెహెమ్యా కాలంలో ఉన్నారు, ఇర్మియా కాలంలో ఉన్నారు, సమూయేలు కాలంలో ఉన్నారు, న్యాయాధిపతి కాలంలో, శాంసోను కాలంలో ఉన్నారు. క్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు కూడా అబద్ధ బోధకులు ఉన్నారు. ఈ రోజుటికి కూడా అబద్ధ బోధకులు ఉన్నారు. వాళ్ళు ఎవరనగా మనిషిని పడగొట్టే వాళ్ళండి. పవర్ చూపించి కవర్లు తీసుకొని టవర్లు కట్టుకొని బ్రతికేవాళ్ళు. ఇదే గారడి సీమోను అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో పేతురుని అంటున్నాడు, ఆ పరిశుద్ధాత్మను వరమును నాకు ఇవ్వండి, నా దగ్గరున్న బంగారం వెండిస్తాడు. ఎందుకంటే ఇంకా డబ్బు సంపాదించుకోవాలని. ప్రభువు స్వస్థతలు చేసేవాడి పాదములు సుందరమైనవని ఎక్కడా చెప్పలేదు.
సువార్త ప్రకటించు అని పాదములు సుందరమైనవి. ఒక వ్యక్తిని రక్షించేది స్వస్థత, అద్భుతము, మహత్కార్యము కాదు. సూచక క్రియ, అద్భుతం, మహత్కార్యము కాదు. కానీ దేవుని యొక్క వాక్యము, సువార్త అనేది రక్షిస్తుంది. పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పదహారవ వచనంలో, నేను సువార్త ప్రకటించుటకు ఏమాత్రము సిగ్గుపడు అని కాదు. అయ్యో, నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు, కానీ స్వస్థతలు చేయకుంటే నాకు శ్రమ అని పౌలు చెప్పలేదు. సహోదరుడా, ఈ హైదరాబాదు పట్టణంలో, మహానగరంలో మహామాయగాళ్ళు, గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన క్రూరమైన తోడేళ్ళు ఎవరంటే Satish Kumar, Anil Kumar, Praveen Kumar, Shyam Kishore, Stephen Paul, P Isaac, Thomas, Benhur, prophet ఈ రవి, మళ్ళీ ఇటువంటి వాళ్ళంతా హైదరాబాదులో ఉన్నటువంటి ఓ మహానగరంలో మహామాయగాళ్ళు. ఆ మాయగాళ్ళల్లో జయపాలు ఉన్నాడు, Paul Dinakaran కూడా ఉన్నాడు, జాన్ వెస్లీ ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు పాల్ ఇమానుయేలు కూడా ఉన్నాడు. వీరందరూ స్వస్థతలు చేస్తారట, అద్భుతాలు చేస్తారంట. మీ అందరికీ నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా, మీకు అంత ధైర్యం ఉంటే రండి, నాతో రండి. Hyderabad Yashoda hospital, Apollo hospital, అన్ని హాస్పిటల్కు తీసుకెళ్తా, మీరు స్వస్థతలు చేయండి. ఇంకొక విషయం కూడా మీరు మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి సహోదరులారా. వీరు ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారంటున్నారు కదా, వీరి భార్యలను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇద్దరి బా ఇద్దరి పిల్లల కంటే ఎక్కువ వద్దని ఆపరేషన్ చేయించారండి. వీళ్ళు ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టడము ఆగిపోవాలి అంటే వీరు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్ళారు చెప్పండి? culvary temple కి వెళ్ళే వాళ్ళందరూ నూనె పూసుకుంటే పిల్లలు పుట్టడం ఆగిపోదు. శ్యామ్ కిషోర్కి వెళ్ళే వాళ్ళంతా ఆపరేషన్ చేయించుకోలేదా? ప్రవీణ్ కుమార్ కాడికి వెళ్ళే వాళ్ళు, స్టీఫెన్ వాళ్ళే వాళ్ళ భార్యలకే వాళ్ళు ఆపరేషన్ చేయించారా బాబు. అంత శక్తి కలిగిన వాళ్ళు మీరు అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు చేస్తామంటున్నారు. అద్భుతము, సూచక్రియ, మహత్కార్యం, ఈ మూడింటికి వ్యత్యాసం చెప్పండి. ఈ Bible ప్రకారము అద్భుతం అంటే ఏంటి, సూచక్రియ అంటే ఏంటి, మహత్కార్యం అంటే ఏంటో మీకు తెలియని మీరు అద్భుతాలు చేస్తామంటున్నారు. ఈ మహానగరంలోనే కాదు, అమెరికా దేశంలో ఉన్నారు, కెనడా, ఆస్ట్రేలియా, వీళ్ళంతా అబద్ధ ప్రవక్తలు, ప్రజలను మోసం చేసే దొంగ బోధకులు. వీరు ప్రజలను స్వస్థతల పేరట మోసం చేస్తున్నారు. Bible చెబుతుంది, ప్రభు అంటున్నాడు, ఈ అబద్ధ బోధకులను పరలోకపు రాజ్యము లేదు, వారు నరకానికి వెళ్తారు. ప్రభు అంటున్నాడు, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా నీ నామమును ప్రవచించలేదా, దెయ్యములను ఎల్లగొట్టలేదా అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారలారా వెళ్ళిపోండి, నా దగ్గర నుంచి వెళ్ళిపోండి, మిమ్మల్ని నేను ఎన్నడూ ఎరుగనని చెప్పి ఆరని అగ్ని గంధకాలలో వేస్తాడు. ఆ అగ్ని గంధకాలలో యుగ యుగాలు తరతరాలు నీవు కాల్చివేయబడతావు. ఒకసారి పాతాళ లోకపు ద్వారాలలోనికి నీ వెళితే మరలా నిన్ను తీసుకువచ్చేవాడు ఎవడూ లేడు. ప్రభు దగ్గర ప్రభువా నేను నేను జడ్జిని, న్యాయాధిపతిని, ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని అంటే ప్రభువు ఆ మాటలు వినడు. సహోదరుడా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ఈ స్వస్థతలు చేసేటువంటి బాబాల దగ్గర నుంచి, ఈ క్రైస్తవ దొంగ బాబాల దగ్గర నుంచి మీరు బయటపడండి. Bible స్పష్టంగా చెబుతుంది, వాక్యాన్ని నమ్మండి, సువార్తకు లోబడండి, సువార్త ప్రకటించు వాని పాదములు సుందరమైనవి, స్వస్థతలు చేసేవాని పాదాలు సుందరమైనవి కాదు. నా మాట వినండి సహోదరుడు. ఆ రోజు అంటాడు ప్రభు, ప్రభు వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది. Bible గ్రంథంలో అందరూ అద్భుతాలు స్వస్థతలు చేయలేదు, మళ్ళీ మీరు అంటారు కదా, అలా అయితే అపోస్తులు కూడా అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు చేశారు కదా, వాళ్ళు కూడా నరకానికి వెళ్తారని మీరు అంటారు. అపోస్తులు పొందిన బాప్తీసం వేరు, మీరు పొందే బాప్తీసం వేరు. అపోస్తులు పొందిన బాప్తీసము పరిశుద్ధాత్మలో పొందారు, మనం పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాము. పౌలు చనిపోయిన వ్యక్తిని లేపాడు, పేతురు చనిపోయిన వ్యక్తిని లేపాడు. నువ్వు లేపగలవా? లేపలేవు. సహోదరుడా, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వు. సువార్త ప్రకటించువాని పాదములు సుందరమైనవి కానీ స్వస్థతలు చేసేవాడి పాదములు సుందరమైనవి కాదు. ఆ దినమందు ప్రభు అంటాడు, ఈ అబద్ధ ప్రవక్తలందరినీ మీరెవరో నాకు తెలవదు, నా సన్నిధి నుంచి మీరు వెళ్ళిపోండి, అక్రమం చేయవారులారా అని ప్రభు చెబుతున్నాడు. అటువంటి గుంపులో మీరుగైనా ఉంటే, అక్రమము చేయువారి గుంపులో మీరుంటే, గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన క్రూరమైన తోడేల గుంపులో మీరుంటే, జీవము గల దేవుని సంఘములోనికి బయలుదేరిన గుంత నక్కల గుంపులో మీరుంటే, ఆ గుంత నక్కల గుంపులో నుంచి మీరు బయటికి రండి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. రేపు నువ్వు సస్తే ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. ఈ మహానగరంలో మహామాయగాళ్ళ దగ్గర నుంచి అద్భుతాల కోసము స్వస్థతల కోసము నువ్వు వెళ్తే నువ్వు నరకానికి వెళ్తావు. నీకు ఏమి కావాలని ఆశపడాలంటే పరలోకము కావాలి, నిత్య జీవము కావాలి, రక్షణ కావాలి అని నువ్వు ప్రభు దగ్గరికి వస్తే నీ రక్షణ కొనసాగుతుంది, నువ్వు పరలోకానికి వెళ్తావు. ప్రియ సహోదరుడా, నా మాట విను. సహోదరుడా, నువ్వు నన్ను ఎంత తిట్టుకుంటే నాకు అంత మంచిది. నువ్వు నన్ను పొగడమని నేను చెప్పట్లేదు, నన్ను ప్రేమించమని చెప్పట్లేదు, నీ దగ్గర డబ్బులు అడగట్లేదు, నీ ఆస్తి అడగట్లేదు, అయ్యా నాకు కానుకలు పంపించమని మిమ్మల్ని అడగటం లేదు.
అబద్ధ ప్రవక్తల దగ్గర నుంచి బయటపడి మీ మీ యొక్క ఆత్మను నరకానికి వెళ్లకుండా మిమ్మల్ని మీరు తప్పించుకొని రక్షింపబడమని అడుగుతున్నాను సహోదరుడా. మీరు రక్షింపబడతారా, శిక్షింపబడతారా మీరే తెలుసుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.